వన్ మినిట్ కిట్టి గేమ్ అండి. ఇది కూడా లక్కీ కిట్టి గేమే. సిక్స్ గ్లాసెస్ బోర్లించారు. ఒక గ్లాసు పైన సిక్స్ నెంబర్ని వేశారు. డైస్ చేతికిచ్చి వేయమన్నారు. ఎగ్జాంపుల్ ఫోర్ పడింది అనుకోండి డైస్, ఆరు నెంబర్ వేసి ఉన్న గ్లాసు తర్వాత నుంచి మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. One two three four. Four number ఏ గ్లాసు దగ్గరకు వచ్చిందో అక్కడ ఒక హౌసీ కాయిన్ని పెట్టుకోవాలి. మళ్ళీ డైస్ వేయాలి. ఈసారి త్రీ పడింది అనుకోండి, కాయిన్ ఏ గ్లాస్ మీద పెట్టామో దాని తర్వాత నుంచి వన్ టూ త్రీ అని కౌంట్ చేసుకుని త్రీ నెంబర్ వచ్చిన గ్లాస్ పైన హౌసీ కాయిన్ని పెట్టుకోవాలి. వన్ మినిట్ కంప్లీట్ అయ్యే వరకు మనం డైస్ వేస్తూ ఆడుకోవచ్చు. సిక్స్ నెంబర్ గ్లాసు దగ్గరికి కనుక కాయిన్ వచ్చిందనుకోండి, అవుట్ అయిపోయినట్లు అన్నమాట. ఎగ్జాంపుల్ ఫస్టే సిక్స్ నెంబర్ పడింది అనుకోండి, ఫస్టే అవుట్ అన్నమాట. నాకైతే ఫస్టే సిక్స్ పడిందండి, అంటే ఫస్టే అవుట్ అన్నమాట. అయినా నేనేం ఫీల్ అవ్వనండోయ్, గేమ్ని ఎంజాయ్ చేస్తూ ఆడాలన్నదే నాకెంతో ఇష్టమైన విషయం. మీరు కూడా అంతే కదండి.